లోక్సభ ఎన్నికల్లో ఓటు హక్కును స్వేచ్ఛాయుత వాతావరణంలో వినియోగించుకునేలా పోలీసు బలగాలు భరోసా కల్పిస్తున్నాయి. ఇందులో భాగంగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో పోలీసులు, కేంద్ర సాయుధ బలగాలు సంయుక్తంగా కవాతు నిర్వహించారు. స్థానిక జిల్లా పోలీసు శాఖ కార్యాలయం నుంచి ప్రారంభమై పట్టణంలోని ప్రధాన ప్రాంతాల గుండా ఎస్పీ కార్యాలయం వరకు చేపట్టారు. అనంతరం జిల్లా ఎస్పీ గౌస్ ఆలం మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల్లో శాంతి భద్రతల పరిరక్షణ, ప్రజలు తమ ఓటు హక్కు నిర్భయంగా వినియోగించుకునేందుకు పోలీసుల ద్వారా భరోసా కల్పిస్తున్నట్లు తెలిపారు. ఎన్నికలు శాంతియుత వాతావరణంలో జరిగేందుకు కేంద్ర సాయుధ బలగాలకు ప్రజలు, అధికారులు పూర్తిగా సహకరించాలని కోరారు. ఎన్నికల కోడ్ అమలుతో పాటు ఎన్నికల నియమావళి ప్రకారం వాహనాల తనిఖీ, కోడ్ ఉల్లంఘన జరగకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
Already model code of conduct అమల్లో అయింది. 15 మార్చ్ రోజు ఎలక్షన్ కమిషన్ ద్వారా అది ఎలక్షన్ డిక్లరేషన్ కూడా జరిగింది. మన తెలంగాణ స్టేట్లో ఫోర్త్ ఫేజ్లో 13 మేలో ఎలక్షన్ ఉంది. దీనికోసం ప్రీ పోల్ డ్యూటీస్ కోసం already two companies of CRPF ఇక్కడ రావడం జరిగింది. సో టుడే, ఈ రోజు ఇది ఫ్లాగ్ మార్చ్ మేము ఆదిలాబాద్ టౌన్లో సెన్సిటివ్ ఏరియాలో చేస్తున్నాము to instill confidence among public and.